హలో, ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఆడవాళ్ళు ఇంట్లో కూర్చుంటారు కదా, కాలక్షేపంగా చేతిలో డబ్బులు కూడా కనిపించలేక న్యూస్ పేపర్లు ఉంటాయి కదా, చదువుకునే పక్కన పడేస్తాం కదా, ఆ న్యూస్ పేపర్లని కవర్లా కూడా తయారు చేసుకుంటే కిరాణా షాపు వాళ్ళు కొనుక్కుంటారు. ఈ పేపర్లో మడత పెట్టి కవర్లా చేసుకుంటారు. ఈ మడత ఊడిపోకుండా మైదా పిండి కానీ బియ్యం పిండి కానీ కొద్దిగా ఉడకబెట్టి అది ఫోల్డింగ్ చేసినప్పుడు రాసి మడత పెడితే కవర్ సురక్షితంగా ఉంటుంది. వీటి వల్ల కూడా డబ్బులు ఆదాయం బాగానే వస్తుంది. కాలక్షేపానికి కాలక్షేపం అవుతుంది. ఖాళీ టైంలో లేడీస్కి చేతిలో డబ్బులు కూడా కనిపిస్తాయి. ఏయో ఖర్చులకు వస్తాయి కదా. మిషన్ కుట్టే వాళ్ళు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, కుట్టు బాగా ఉన్నదంటే చాలా బాగా సంపాదిస్తారు. మిషన్ కుట్టడం రాని వాళ్ళు, మిషన్ కుట్టలేని వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుని సంపాదించుకుంటే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఈ కవర్లు కూడా, పేపర్ కవర్లు కూడా ప్రయత్నించి చూడండి. కిరాణా షాపు వాళ్ళు తప్పనిసరిగా తీసుకుంటారు, వందల కొద్దిని లేకపోతే కిలోల కొద్ది తీసుకుంటారు. మరి కవర్కి ఎంత తీసుకుంటారో, వందకింతని వెళ్ళి మాట్లాడితే వాళ్ళే తీసుకుంటారు, ఇంతని చెప్తారు. ఈ ఆలోచన బాగుంటుందని భావించుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఖాళీ టైంలో లేడీస్ కూర్చొని మాట్లాడుకుంటా కూడా చేసుకోవచ్చు. ఒక గ్రూపులో కూర్చుని మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు, టైం అయిపోతూ ఉంటుంది, పనికి పని అయిపోతూ ఉంటుంది. ఇలా చేసి చూడండి. ఇంకా నాకు తెలిసినంత వరకు కూడా ఇలా చేతనైనవి చేసుకుంటే బాగుంటుందనేది లేడీస్కి తెలియపరచడం జరిగింది. ఇంక మళ్ళీ ఆలోచనలు వచ్చినప్పుడల్లా మళ్ళీ చెప్తూ ఉంటాను. ఇప్పుడు మట్టుకి ఇవే ఆలోచనలు వచ్చినాయి, రకరకాలుగా చెప్పాను. ఆరోగ్యం గురించి, ఆయుర్వేదం గురించి, చిన్న చిన్న పనులు లేడీస్ చేసుకునేవి ఈ విధంగా తెలియపరిచాను. ఇది కూడా ఒకసారి ప్రయత్నించి చూస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. చేస్తారు కదా లేడీస్, ప్రోత్సాహం ఉంటే ఏదైనా చేసుకోవచ్చు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొద్ది రోజులు పోయిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను. మళ్ళీ కొత్త ఆలోచనలు రావాలి కదా మరి. ఓకే.